తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ముందుగా నమస్కారం. గత వారం రోజుల నుంచి హైడ్రా విషయంలో హైదరాబాదులో చెరువులు, నల్లాలు ఆక్రమించుకొని పెద్ద పెద్ద కన్వెన్షన్లు, ఇళ్ళు కట్టుకున్న వాటిని మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎవరూ తీసుకొని చొరవ తీసుకొని ఎవరూ చేయని సాహసం చేసి హైడ్రా తీసుకురావడం అనేది ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు, ఉద్యమకారులు, అన్ని పార్టీల వారు కూడా హర్షించారు. కానీ ఒక BRS ప్రభుత్వం పార్టీ వాళ్ళే వ్యతిరేకిస్తున్నారు. ఎందుకనంటే గత 10 సంవత్సరాల్లో వాళ్ళు పరిపాలించిన పరిపాలనలో వాళ్ళ కుటుంబానికైతే, వాళ్ళ మంత్రులకైతే, వాళ్ళ కబ్జాదారులు, వాళ్ళ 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 మనుషులు ఎవరైనా ఉన్నారో వాళ్ళందరికి కూడా చెరువుల కింద, నల్లాల కింద మొత్తం దోచిపెట్టడం జరిగింది. అలాగే వాళ్ళ నాయకులు ఎవరున్నారో ఆ నాయకుల బంధువులకు కూడా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న దాదాపు వందల సంఖ్యలో కబ్జాలు చేసి ఈరోజు కన్వెన్షన్లు అయితే, ఫంక్షన్ హాళ్ళు అయితే, ఇండ్లు అయితే వివిధ రకాలుగా నిర్మించుకొని ఉన్నారు. హైడ్రా చైర్మన్గా రంగనాథ్ గారు ఇప్పుడు ఒక సిన్సియర్ ఆఫీసర్గా ఆయన గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా మనందరికీ తెలుసు. అంత మంచి పేరు తెచ్చుకున్న ఒక ఆఫీసర్ని మన కాంగ్రెస్ ప్రభుత్వం వేసి అది ముందుకు తీసుకుపోతున్న క్రమంలో ఈరోజు కూడా నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ అని హైదరాబాదులో అత్యంత ఖరీదైన కన్వెన్షన్ హాల్ను కూడా కూల్చటం జరిగింది. ఇక్కడ అన్న తమ్ముళ్ళు లేరు, బంధుత్వాలు లేరు. ఎవరిదైనా మీరు నిర్మోహమాటంగా కూల్చేయండి అని సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా హైడ్రా చైర్మన్ గారు రంగనాథ్ గారికి క్లియర్గా చెప్పున్నారు. తన మన భేదాలు లేకుండా, ఎక్కువ తక్కువ లేకుండా వారు ఎంతటి వారైనా తప్పనిసరిగా హైడ్రా అమలు చేయాలి, వాటిని తక్షణమే వాటి మీద చర్యలు తీసుకోవాలని క్షుణ్ణంగా చెప్పడం జరిగింది. కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఏదేదో మాట్లాడుతున్నారు వాళ్ళ యూట్యూబ్లో అయితే ఇంకొకటైతే ఇంకొకటైతే. మా మినిస్టర్ గారు, ఖమ్మం జిల్లా మినిస్టర్ గారు, ప్రీతమ నాయకులు సీనన్న గారి ఇల్లు కూడా ఉందని మాట్లాడితే నిన్న గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి ఓపెన్ ఛాలెంజ్ చెప్పారు.
ఒక్క ఇటుక ఒక్క ఇటుకున్నా కూల్చేయండి అని. అంత ధైర్యంగా మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు అనేది మేము కాంగ్రెస్ పార్టీ నుంచి అడుగుతున్నాం. మీకు కూడా అందులో లేనట్టు ఉంటే, మీరు కట్టనట్టు ఉంటే, మీ బంధువులకు కానీ మీ మిత్రులకు కానీ మీ అనుచరులకు కానీ లేనట్టుంటే మీరు కూడా ఓపెన్ ఛాలెంజ్ చేయొచ్చు కదా. దీని వెనక ఎన్ని కుట్రలు జరిగినా ఎన్ని కుతంత్రాలు జరిగినా తప్పనిసరిగా ఈ ఇందిరమ్మ ప్రభుత్వం ఈ ప్రజాపాలనలో నిర్దోషులు ఎవరున్నా తన మన ఎక్కువ తక్కువ భేదం లేకుండా తప్పనిసరిగా కూల్చివేతలో హైడ్రా నిబంధనలు పాటించడంలో పెద్దలు రంగనాథ్ గారు వారు సిన్సియర్గా పనిచేస్తారని అందరికీ అందరూ ఆశాభావంతో ఉన్నారు. వారు కూడా ఎక్కడ వెనకాడకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి హైదరాబాదే కాకుండా మా విజ్ఞప్తి కూడా ఏంటంటే మిగతా ఉన్న 33 జిల్లాల్లో కూడా ఈ 10 సంవత్సరాల్లో చాలా BRS పార్టీ నాయకులు ఆక్రమణలు చేస్తున్నారు. నేను not only BRS నాయకులు, ఏ పార్టీ నాయకులైనా ఎవరైనా ప్రభుత్వ భూముల్ని ఆక్రమించుకోవటం చాలా అన్యాయం, దుర్మార్గం. అది కాకుండా చెరువుల్ని ఆక్రమించుకొని ఈ 10 సంవత్సరాలు మొత్తం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఒక భూములు లేకుండా, ఏంటంటే ఆ చెరువు ఆయకట్టులు లేకుండా ఎట్లా చేశారో వాటన్నిటిని కూడా బయటికి తీసుకురావాల్సిన బాధ్యత ప్రధానంగా హైడ్రా చైర్మన్ గారు రంగనాథ్ గారి మీద ఉన్నది. దానికి మా ప్రభుత్వము, మా ముఖ్యమంత్రి గారు కూడా పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. తనతో పాటు ఎవరి ఉన్నా నిర్మోహమాటంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పడం కూడా ఇక్కడ తెలంగాణ ప్రజలు గమనించాలి. మేము అధికారంలో ఉన్నాం, మాకొకటి, అధికారంలో లేదు మీకొకటి అనేది కాకుండా ఇక్కడ అందరూ సమానులనే ఓపెన్గా చైర్మన్ రంగనాథ్ గారికి చెప్పింది కూడా మనం అందరం చూస్తున్నాం. కాబట్టి మా విన్నపం ఏంటంటే ఒక హైదరాబాద్ నగరంలోనే కాకుండా ఈ 33 జిల్లాలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి చెరువులన్నింటినీ కూడా, నాళాలన్నింటినీ కూడా కాపాడవలసిన బాధ్యత హైడ్రా మీద ఉన్నదనేది కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. పార్టీలకు అతీతంగా ఏ నాయకులైనా ఎంత పెద్దవారైనా తప్పనిసరిగా చర్య తీసుకొని ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిన అవసరం కూడా హైడ్రా చైర్మన్ గారు రంగనాథ్ గారి మీద ఉందని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.